నియామకాల్లో అవకతవకలు కాదు, గట్టిగా వాళ్ళు అమ్ముకున్నారు, పోస్టులను ఖచ్చితంగా అమ్ముకున్నారు. ఎందుకంటే మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక టీవీ లైవ్లో కూడా నడుస్తుంటే కొండా సురేఖ డైరెక్ట్గా ఎవరు మంత్రి శ్రీధర్ బాబుకి అన్న మా అన్న కొడుకు బీటెక్ పాస్ అయ్యిండు, ఉద్యోగాలు ఇవ్వడం అని చెప్పేసి లైవ్లోనే మాట్లాడుతున్నారు. ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది కదా, శ్రీధర్ బాబు కొండా సురేఖ వాళ్ళే ఈ పోస్టులను తీసుకున్నారు. ఎందుకు మరి 18 మంది ఎక్కడి నుంచి వచ్చారంటే ఇప్పుడు దాకా టీజీపీఎస్సీ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ స్పష్టమైన ఎక్కడ కూడా చెప్పట్లేదు. ఆ 18 మంది దొంగలు ఎవరు? మరి రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరులా, లేకపోతే శ్రీధర్ బాబు వాళ్ళ సోదరులా, లేకపోతే కొండా సురేఖ వాళ్ళ రిలేటివ్సా? ఆ 18 మంది దొంగలు కూడా వాళ్ళే, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళే. కాబట్టి ఇంకోటి, గత ప్రభుత్వంలో జస్టిస్ మాధవీలత గారు రీ ఎగ్జామ్ పెట్టమని చెప్పింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే 503 పోస్టులకు 60 పోస్టులు యాడ్ చేసి ఆ కాంగ్రెస్ పార్టీ దొంగలను లోపల తూర్చాలనే విషయంతో ఈ కొత్త 60 పోస్టులను ఇలా తీసుకొచ్చారు. ఇలా 563 పోస్టులకు ఇలా ఎగ్జామ్ పెడితే ఒక 150 క్వశ్చన్లు కూడా తయారు చేయని ఒక టీజీపీఎస్సీ సిగ్గుచేటు. దాంట్లో 14 క్వశ్చన్లు తప్పులు. ఇంకేమైనా గట్టిగా మాట్లాడితే ఆ తెలుగు మీడియం స్టూడెంట్ తెలుగు ఉండదు, వానికి అసలు అర్థమే ఉండదు అని చెప్పేసి చాలా హీనంగా చాలా తక్కువగా చేసి మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఒకటి గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి బస్ యాత్ర చేసిన నిరుద్యోగి నేను, ఆ బస్ యాత్ర కన్వీనర్ నేను. ఇవాళ నేను బయటికి వచ్చి మాట్లాడుతున్నా అంటే మీకు సిగ్గుచేటు. ఎందుకంటే ఇలా చాలా మంది ఎవరైతే ఉన్నా నిరుద్యోగులు, ఇలా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం ఈ నిరుద్యోగులు మాత్రమే. ఒకానొక టైంలో నేను గాంధీ భవన్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు వచ్చే సీట్లు ఎంత రాసుకున్నారంటే 45 వాళ్ళకు వచ్చే సీట్లు, వాళ్ళ నమ్మకం లేదు వాళ్ళ గవర్నమెంట్ వస్తుందని. కానీ నేను గాంధీ భవన్కి వెళ్ళి ఈ సీట్లను మార్చాలని చెప్పి 115 రాసి అప్పటి నుంచి మా నిరుద్యోగ సోదరులు అందరు కలిస్తే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇలా మేం పడ్డ కష్టానికి మీరు ఇలా ఉయ్యాలు ఊగుతుర్రు. ఒక్కడు గుర్తుపెట్టుకోరి, రేపు కూడా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో మిమ్మల్ని మట్టి కల్పిస్తాం. రేపు ఏ దశలో ఎలక్షన్స్ వచ్చినా కూడా మిమ్మల్ని మట్టి కల్పించే ప్రయత్నాలు మా నిరుద్యోగ సోదరులు తీసుకుంటారు. అదేవిధంగా జియో 29 అందరు మాట్లాడుతున్నారు. జియో 29 కాదయ్యా, మన రిజర్వేషనే తీసేస్తున్నారు. ఎస్టీ ఎస్సీ బీసీ పిల్లలను పైకి రానియకుండా తీసేస్తున్నారు. మీరు ఒకటి 29 విషయం మన తల్లిదండ్రులకు ఎవ్వరికి తెలియదు. 29 అంటే ఒక నెంబర్ అనుకుంటున్నారు, అట్లా చెప్పకండి ప్లీజ్. ఇది రిజర్వేషన్లు తీసేస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మా రిజర్వేషన్లు తీసేస్తున్నారని బలమైన వాదనను రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ తీసుకెళ్ళండి, అప్పటి కానీ మనకు న్యాయం దొరుకుతుంది. ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో రెడ్ బుక్ చూపించుకుంటూ రాజ్యాంగం చూపించుకుంటూ అన్ని ప్రతి వారికి రిజర్వేషన్ కల్పించాలనుకుంటే, కానీ ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్లను తూట్ల పొడుస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు 29 గురించి మాట్లాడకండి. రిజర్వేషన్లు తీసుకుంటున్నారు, రిజర్వేషన్లు తీసేస్తున్నారు అనే ఒక విషయాన్ని, బలమైన వాదనని రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో తీసుకెళ్లాలని మా నిరుద్యోగ సోదరుల మిత్రులకు అందరికీ చెప్తున్నాను. ఈ నాకు ఇంత చిన్న అవకాశం ఇచ్చిన మేడంకి అదేవిధంగా సార్కి ప్రత్యేక ధన్యవాదములు.
ఇంకోటి చిన్న మేడం, మా దగ్గర ఆర్థికంగా డబ్బు లేదు. ఇక్కడ నేను కొత్తపేట నుంచి ఇక్కడ రావడానికి నేను మా ఫ్రెండ్ దగ్గర 500 అప్పు చేసుకుని వచ్చిన ఇక్కడికి. కనీసం మా దగ్గర డబ్బులు లేవు. మాకు ఒక గట్టి అడ్వకేట్ని పెట్టి మాకు ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను madam. Right.
Thank you Indra. Upen మన ఫస్ట్ గంగాధర్ గారు మాట్లాడు, గంగాధర్ సార్ని మాట్లాడాల్సింది. స్టూడెంట్స్ అందరు అయిపోయినాయా? అట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేద్దాం, ఓకేనా? No problem. Gangadhar sir మాట్లాడాలని కోరుతున్నాను.
Hello.
My birth place is Rajahmundry. I'm not belong to Telangana.
వెనకాల అందరు.
కానీ తెలంగాణ ఫార్మేషన్కి ముందు నేను బీఆర్కేఆర్ భవన్లో జాబ్ చేస్తూ ఉంటే మిలియన్ మార్చ్ ఒకటి జరిగింది. బీఆర్కేఆర్ భవన్ 5th floor నుంచి మిలియన్ మార్చ్ నేను ఆ రోజంతా చూస్తూనే ఉన్నా. తర్వాత తెలంగాణ ఫామ్ అయిన తర్వాత నా ఓటు హక్కు ఇక్కడికే వచ్చింది. ఎందుకంటే మా వైఫ్ ఇక్కడ, నేను ట్రాన్స్ఫర్ అంతా ఇక్కడ అయిపోయింది. తర్వాత మొన్న అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు కొత్తగూడెంలో నా ఓటు ఉంటే నేను 272 కిలోమీటర్స్ వెళ్ళడానికి కారులో వెళ్ళలేక నేను బస్సు ఎక్కా. కానీ ఒక హైదరాబాద్లో ఉన్నంత ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్లో అందరూ విద్యార్థులు ఎక్కువ. ప్రతి ఊళ్ళకి వెళ్ళి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయడం జరిగింది with hope of the new recruitment. అంతే. నేను I don't want to touch the politics అండి. ఇప్పుడు ఈ group1 రిలేటెడ్గా ఈ మూమెంట్కి సంబంధించి విద్యార్థులందరూ, ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ నేను తెలుసు, జీవో 29 మీద జరిగినప్పుడు నాకు అప్పుడు అవగాహన లేకుండా అందరూ రోడ్ల మీద ఉన్నారని మీరు ఫస్ట్ ఎగ్జామ్ రాయండి, ఎగ్జామ్ రాయండి అనేవాడిని. అందరూ నన్ను తిట్టుకున్నారు. కానీ నేను ఎగ్జామ్ రాయండి, నేను మిగిలిన నాకు తెలియదని చెప్తే, నేను ఎగ్జామ్ రాయడానికి ఎక్కువ మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి సుమారు 5,000 మంది ఎక్కువ అటెండెన్స్ రావడానికి నేను కారకుణ్ణి. కానీ నేను అప్పుడే వెంటనే ఒక వినతి పత్రాన్ని ఇచ్చానన్నమాట టీజీపీఎస్కి. ఏదో ఒక జరుగుతుంది, తెలుగు మీడియానికి అన్యాయం జరుగుతుందని ఒక లెటరు నేను రిప్లై కూడా ఇచ్చాను అనమాట అక్కడ. అప్పుడు మహేందర్ రెడ్డి గారు. తర్వాత ఎగ్జామ్ రిజల్ట్ రాగానే నేను సుమారు ఒక 100 మంది విద్యార్థుల స్కోర్స్ నేను వేస్తూ ఉంటే ఒక్క గంటలో నా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. వెంటనే నేను ఫస్ట్ టైం I reacted అనమాట. అది వెంటనే నేను అడ్డం తిరిగి ఇది అన్యాయం జరిగిందని I wrote a letter to TGPSC అండి. ఆ లెటర్లో నేను ఐడెంటిఫై చేసిన దానికి అంటే 12/3/2025న టీజీపీఎస్సికి ఒక లెటర్ రాశా. ఆ లెటర్కి వెంటనే టీజీపీఎస్సి ఒక రిప్లై ఇచ్చింది. ఆ రిప్లై మీద ఈరోజు అన్ని కేసెస్ జరుగుతున్నాయి. అప్పుడు తెలంగాణకు రిలేటెడ్గా సంబంధించి విద్యార్థులు ఒక రకమైన భయంకరమైన ఒక ఏమంటారంటే ఒక డిప్రెషన్ వచ్చేసింది. ఒక అమ్మాయి కూడా చనిపోయింది, ఒక అబ్బాయి కూడా చనిపోవడం జరిగింది. ఆ తల్లిదండ్రులు బయటికి చెప్పుకోలేదు.
తర్వాత ఎక్కడికక్కడ ఉపేక్ష వచ్చేసి ఎవరు ఏమి చేయలేని పరిస్థితుల్లో నేనేం చేశానంటే ఒక హైపోథెటికల్ ఒక ఇష్యూ లేపా. 2000 మెంబర్స్తో నేను కేసు వేస్తానండి. ఎక్కడ 2000 మెంబర్స్తో కేసు వేయరు జనరల్గా. ప్రతి వాళ్ళు అరౌండ్ 3000 మెంబర్స్ నన్ను కలిశారండి తల్లిదండ్రులతో. 3000 మెంబర్స్ అనేది చిన్న ఇన్స్టిట్యూట్ నాది, అక్కడికి వచ్చి కలిశారు. అందరికీ నేను తెలుసు. అప్పుడు నా లెటర్కి ఆయన రిప్లై ఇచ్చి, ఆ రిప్లై వెంటనే టీజీపీఎస్సీ చైర్మన్ గారు బుర్రా వెంకటేశం గారు, I'm directly pointing out the Burra Venkatesham గారు. ఎందుకంటే is try to pressurise me, దారుణంగా ప్రెజరైజ్ చేయబోయాడు. ఎందుకంటే నీదో క్యాస్ట్ నాదో క్యాస్ట్ అంట, ఏంటో I don't know around issues, remaining issues. నేను ఎందుకంటే కొన్ని రివీల్ చేయాలి. ఎందుకంటే ఈరోజు నేను ఒక్కటే చెప్పదలిచానండి, this is related to in emotions of the Telangana అండి. ఇవి భావోద్వేగాలకు సంబంధించిన ఒక ఇష్యూ. ఇక రెండో పెద్ద ఇష్యూ ఏంటంటే it's a constitution is under the question. దీనికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు చూడండి, నామవరపు రాజేశ్వరరావు గారు, నేను ఈ మూమెంట్ వచ్చినప్పుడు 3000 మంది నాతో మాట్లాడితే నేను తట్టుకోలేక ఏడుస్తూ లైవ్లో ఒక 1 hour soul of Indian constitution ఒక మూమెంట్ చేశా. ఆ లైవ్ 10,000 మెంబర్ విజువలైజ్ అండి చిన్న యూట్యూబ్ ఛానల్లో. అమ్మో ఇది ఇలా ఇలా నా మీద బాధ్యత వచ్చిందంటే నా వెనకాల పోలీసులు, ఎక్కడికక్కడ పోలీసులు. First case I filed in the high court అండి. నాకు లాయర్ దొరకలేదు మేడం ఆ రోజు. నాకు దొరకకపోతే చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు. నాకు తెలిసిన ఒక జూనియర్ లాయర్ దగ్గరికి వెళ్ళి పేరు బయట పెట్టకుండా, ఎందుకంటే I know what is the politics, పేరు బయట పెట్టకుండా అది మళ్ళీ హైకోర్టు రావడానికి 3 days holidays వస్తే ఫస్ట్ నా ఎయిమ్ ఏంటంటే అది అడ్మిట్ అవ్వాలి కోర్టులో, అంతే. నామవరపు రాజేశ్వరరావు గారి దయ వల్ల ఈరోజు మనం దండం పెట్టాలి అందరికీ. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దండం పెట్టుకునే వ్యక్తి నామవరపు రాజేశ్వరరావు గారు, జస్టిస్. ఎందుకంటే నేను ఆ రోజు చెప్పా, ఈ మూమెంట్ ఏం జరిగిద్దో తెలియదు, ఏ మిరాకిల్ జరిగిద్దో తెలియదు, ఇది విన్ అవ్వుద్ది అని ఒక కాన్ఫిడెన్స్ స్టూడెంట్స్కి ఇచ్చే ఆ దైవ ఇచ్చ నాకు ఇచ్చారన్నమాట. మా గురువుదేవులు ఉంటారు, జీవేశ్వర యోగి గారు. నేను మెడిటేషన్లో ఫుల్ పవర్ఫుల్ ఇన్వాల్వ్ అవుతాను. కానీ ఆ నమ్మకంతో ఏదో ఒక జరిగిందని, కానీ ఆ లెటర్లో నేను ఏదైతే రాశానో ఆ లెటర్లో ఎన్ని ఉంటాయో చూడండి. నేను directly I'm questioning the constitutional body. అందరూ అంటారన్నమాట కాన్స్టిట్యూషనల్ బాడీని క్వశ్చన్ చేయకూడదు, కోర్టుని క్వశ్చన్ చేయకూడదని. కానీ నేను ఒకటే చెప్తున్నా, my lord అని జడ్జిలు మనం పిలిచినంత మాత్రాన they are not Lords. నేను కరాఖండగా చెప్తున్నా, ఎందుకంటే they are not lords because they should work under the constitution of India, which is the soul of our India అనమాట. It is representing the soul of India. Doctor BR Ambedkar constituent అసెంబ్లీలో కాన్స్టిట్యూషన్ తయారు చేసిన తర్వాత లాస్ట్ డే ఒక మాట చెప్తారు. ఎందుకంటే ఆ బుక్ని అలా పట్టుకుని చెప్తారన్నమాట, it is not a mere book of the laws, ఆయన ఏం చెప్తారంటే, ఇది ఈ చట్టాలు దేశాన్ని ఎలా పరిపాలించాలో చెప్పే ఒక బుక్ అనుకోకండి మీరు. It is carries the soul of India. ఇది అందుకని ఆయన ఏం చెప్తారంటే ఇది సజీవ పత్రం, లివింగ్ డాక్యుమెంట్ అని చెప్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 10,000 ఇయర్స్ ఓల్డ్ ఉన్న మొత్తం భారత సంస్కృతిని అందులో నింపుకుని కూర్చుంది. దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి జడ్జిలు ఉన్నారు. They are not lords. అది గుర్తుపెట్టుకోవాలి. So we have the every right to question every one. ఎందుకంటే నామవరపు రాజేశ్వరరావు గారు 222 పేజీల్లో ఆయన ఇచ్చింది తెలంగాణ విద్యార్థుల భావోద్వేగాలు అందులో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. తెలుగు మీడియానికి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. It is not a simple issue అండి. ఎందుకంటే నేను డైరెక్ట్గా లెటర్లో రాశా, అసలు క్యాస్ట్ ఎలా తెలుస్తుందండి ఎవాల్యుయేటర్స్కి? There are 5 discrimination. ఇప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ సజెషన్స్ కోసం చూస్తున్నారు మేడం గారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ 5 రకాల డిస్క్రిమినేషన్ జరిగినాయి. రాజ్యాంగంలోని 14వ ఆర్టికల్ మనకి సమానత్వాన్ని వైలేషన్ జరిగింది. తర్వాత 15వ ఆర్టికల్ 15లో మనకి caste based, race based, religious based, linguistic based, ప్రాంతాల వారీగా డిస్క్రిమినేషన్ ఉండకూడదంటారు. ఇవన్నీ అక్కడ జరిగినాయి. ఎందుకంటే నేను చెప్తున్నా 46 ఇయర్స్ ఏజ్ వరకే అక్కడ ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు అబౌవ్ 30 ఎంతమంది ఉన్నారు? టీజీ బుర్రా వెంకటేశం గారు చెప్పాలి ఈ విషయాన్ని. I'm not questioning the constitution body, remember one thing, I'm questioning those who running the constitutional body. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటారన్నమాట. ఎందుకంటే నేను ఎప్పుడు ఇదే కోట్ చేస్తా, however good may be the constitution, if those who are running that this constitution, అంటే ఎవరైతే రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారో వాళ్ళు చెడ్డోడైతే కాన్స్టిట్యూషన్ చెడ్డదైపోద్ది. ఈరోజు టీజీపీఎస్సీని రన్ చేసే వ్యక్తులందరూ they are not deserves to that hold of the that body అండి. మనకి ఏ సొల్యూషన్ రావాల్సిన ప్రస్తుతం ఇప్పుడు టీజీపీఎస్సీలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా అక్కడ ఉంటే మనకి న్యాయం జరగదు. The first demand should be they should resign. TG తర్వాత బుర్రా వెంకటేశం గారు ఐఏఎస్ ఆఫీసరు, ఆయన జనగాం నుంచి వచ్చారు, ఒకే బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుంచి వచ్చారు, తెలుగు మీడియం నుంచి వచ్చారు. ఈ రోటే బుక్ అన్నీ రాశారు. ఆయనకి వేద అన్ని జ్ఞానం ఉంది, రామాయణం మీద జ్ఞానం ఉంది, అన్నీ ఉంది. కానీ 562 మంది స్టూడెంట్స్లో 54 మందే తెలుగు ఎంచుకున్నారు. తర్వాత రెండో క్వశ్చన్, 562 మంది విద్యార్థుల్లో ఎంతమంది అశోక్ నగర్ నుంచి వచ్చారు? అశోక్ నగర్ అంటే ఇండియాలోనే second largest competitive examination centre అది. అదే సెంటర్కి రాహుల్ గాంధీ గారు విజిట్ చేసిన ఆ రోజు గేమ్ చేంజ్ అండి. I don't want to discuss about the politics. కానీ రాహుల్ గాంధీ గారు నెక్స్ట్ మూమెంట్ మేడం ఎక్కడ ఉండాలంటే, రాహుల్ గాంధీ గారు ఎక్కడైతే సెంట్రల్ లైబ్రరీ గారికి వచ్చి కూర్చుని విద్యార్థులందరూ తమ వైపుకి తిప్పుకున్నారో అక్కడ ఒక్కరోజు కార్యక్రమం పెట్టాలి మనం మేడం.
This should be the solution అంతే. ఎందుకంటే అక్కడ ఎమోషన్స్ ఉన్నాయి. ఆ ఎమోషన్స్తోనే రాహుల్ గాంధీ గారు గేమ్ చేంజ్ చేసేసారు, నాకు తెలుసు ఆ విషయం. ఆ ఉద్వేగాల్ని రిఫ్లెక్ట్ చేసినట్టు అక్కడ మనం వినతి పత్రాలు, అక్కడ ఒక్క 1 అవర్ ప్రోగ్రామ్ చేసిన it should go to Rahul Gandhi. ఎందుకంటే చాలా దారుణాలు జరుగుతున్నాయి. 563 మందిలో 54 తెలుగు ఉన్నారు. అంటే తెలుగు ఏంటిది? నేను ఈరోజు I'm so happy. Actual I don't want to come to this kind of political discussion. నేను ఇప్పుడు మీడియాలో ఉన్నా, నిష్పక్షపాతంగా నేను ఫేస్ చేయాలి విషయాన్ని. ఎందుకంటే దేవుడు ఆజ్ఞ వల్ల నేను మీడియాలోకి వచ్చేసాను. అక్కడ నేను నిష్పక్షపాతంగానే మాట్లాడతా. నా బేస్ ఇండియన్ కల్చరు, సజీవ సంస్కృతి, రాజ్యాంగం అన్నమాట. దీనికోసం మేము ఎప్పుడు భయపడం. ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే, ఈరోజు ఎందుకు వచ్చానంటే ఇక్కడ తెలంగాణ సంస్కృతి అండర్ క్వశ్చన్ అండి. రాజ్యాంగమే కాదు, రాజ్యాంగం ఏంటంటే సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది. భారత సంస్కృతి, సజీవ సంస్కృతి అనేది ఒక ప్రాంతాల వారిగా సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది. నేను ఒకటి చూశాను, kcr గారు నేను ఎప్పుడు ఒక విషయంలో మెచ్చుకుంటాను, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా అహింసాత్మకంగా ఈ మూమెంట్ జరిగింది. నా కళ్ళారా నేను చూశాను, అద్భుతమైన మూమెంట్. అందుకని 24 స్టేట్ సెపరేటిస్ట్ మూమెంట్లు ఉండగా తెలంగాణకి ఒక స్వతంత్రం లాగా వచ్చింది కదా, ఈరోజు వచ్చింది. ఇప్పుడు తెలుగు భాషకి వైలేషన్ వివక్ష జరిగింది అంటే తెలంగాణ సంస్కృతి వివక్ష జరిగింది, తెలంగాణ భాష మీద వివక్ష జరిగింది. కాబట్టి ఈ మూమెంట్లోకి తెలంగాణ జాగృతి అంటే తెలంగాణ మూమెంట్కి గుండెకాయలు అంటే తెలంగాణ జాగృతికి మేడం ప్రతినిధిగా ఉన్నారు కాబట్టి ఈవిడ వచ్చిందంటే it's a permanent solution అని నాకు అనిపించిందండి ఈరోజు. ఎందుకంటే మేడం ఒకటే మేడం, చివరి వరకే ఉండాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ టీజీపీఎస్సి అద్భుతమైన లాయర్ని 20 మంది అక్కడ పెట్టింది మేడం. ఆ డబ్బులు ఎవరి అంటే నిజంగా చెప్తున్నా, రీకౌంటింగ్ అని ఒక పేరు చెప్పేవాళ్ళు 1000 రూపాయలు వసూలు చేశారు ఒక్కొక్క పేపర్కి. సుమారు 7 నుంచి 21,000 మంది స్టూడెంట్స్ దగ్గర నుంచి 15,000 మంది దగ్గర రీకౌంటింగ్కి పేపర్కి 1000, ఫీజు అంత లేదు. సుమారు 7-8 కోట్లు. ఆ 7-8 కోట్ల మంది డబ్బులతో పేనల్ లాయర్స్ పెట్టి ఈరోజు వాళ్ళు వాదిస్తున్నారు. సుప్రీంకోర్టు కదా అది ఎక్కడికైనా వెళ్తారు. కానీ ఈరోజు విద్యార్థుల దగ్గర రూపాయి లేదు మేడం. వాళ్ళు ఇంద్రానాయక్ గారు అందరూ అన్నట్టు నేను చెప్తున్నా, తెలంగాణ విద్యార్థుల దగ్గర డబ్బులు లేవు, ఇది వీక్ పాయింట్ అని టీజీపీఎస్సికి తెలుసు. ఎందుకంటే మేము డివిజన్ బెంచ్కి వెళ్ళినా సుప్రీంకోర్టుకి వెళ్ళినా వీళ్ళు వాదించలేరు, ఎక్కడో చోట పడిపోతారు. ఏదో అల్టిమేట్గా కోర్టులు ఎలా ఉంటుందో మనకు తెలుసు, డబ్బులతోటి ఉంటుంది అనమాట. బ్రిటిష్ వాడు పెట్టిన న్యాయ వ్యవస్థ కలోనియల్ హ్యాంగ్ ఓవర్ కాబట్టి వెంటనే ఈరోజు విద్యార్థులు పేదరికంలో ఉన్నారు కాబట్టి డబ్బులు లేవని. కాబట్టి మేడం ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు గెలిచేదాకా మీరు చివరి వరకే ఉంటారు మేడం. ఎందుకంటే భావోద్వేగాలు ఉన్నాయి కాబట్టి నేను ఇది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను, నాకు వేరే అభ్యంతరం లేదు. ఆర్టికల్ ఇంకొకటి ఏంటంటే చాలా కోర్టులో ఇప్పటికీ కొన్ని ఇష్యూస్ రాలేదు. ఎందుకంటే Telugu medium union public service commission అక్కడ తెలుగు మీడియం, తెలుగు ప్రాంతంలో వెళ్ళే వాళ్ళకి తెలుగు మీడియం పేపర్ ఒకటి పెడుతుంది. నేను కూడా 7 మెయిన్స్ ఎగ్జామ్లు రాసా, 3 ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాను. నాకు తెలుసు తెలుగులో ఒక ఇంగ్లీషు తెలుగు మీడియం పేపర్లు ఉంటాయి. కానీ తెలంగాణ పేపర్ నుంచి వచ్చిన తెలంగాణలో తెలుగు బేస్ కాబట్టి తెలుగు పేపర్ లేకుండా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టకూడదు. అది one of the biggest question which violated the constitution of India. Article 14 violate అయింది, ఆర్టికల్ 15 లింగ్విస్టిక్ బేస్డ్. ఎందుకంటే ఇంగ్లీష్ వాడికి ఇంగ్లీష్ పేపర్ ఉంది, తెలుగు వాళ్ళకి తెలుగు పేపర్ లేదు. వీళ్ళు ఇంగ్లీష్ పేపర్ రాసినప్పుడే తెలుగు సగం చచ్చిపోయింది. కాబట్టి అది వైలేషన్. ఆ క్వశ్చన్లో మనం కొత్తగా పిటిషన్ వేయించండి మేడం, అది మనం గ్యారంటీ విన్ అవుతాం. రెండో క్వశ్చను, ఎస్ సార్, రెండో క్వశ్చన్ ఏంటంటే ఆర్టికల్ 17 ఎవ్వరూ క్వశ్చన్ చేయడం లేదు. ఇది ఆర్టికల్ 17 అంటే అందరికీ తెలుసు, రాజ్యాంగంలో అస్పృశ్యతని నిషేధించింది. కానీ ఇక్కడ అస్పృశ్యత జరిగింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్నవాళ్ళు అస్పృశ్యత పాటించారు. It's one of the biggest question. ఎందుకంటే ఈరోజు 563 పోస్టులకి ఈరోజు అపాయింట్మెంట్లు ఇస్తే that is a black day. ఎందుకంటే 563 మంది వచ్చే 2 దశాబ్దాలు, 2 నుంచి 3 దశాబ్దాల పాటు they have to decide the fate of the Telangana. నిజంగా చెప్తున్నానండి, 563 అంటే కన్ఫర్డ్ ఐఏఎస్, కన్ఫర్డ్ ఐపీఎస్లు వస్తాయి వాళ్ళకి. వాళ్ళు ఈరోజు 2-3 దశాబ్దాల పాటు తెలంగాణ భవిష్యత్తుని నిర్ధారిస్తారు. కానీ నేను ఒకటే చెప్తున్నా, చాలా వీడియోల్లో కూడా 10 సార్లు చెప్పాను నేను ఒక విషయం. అందులో ఎక్సెప్ట్ 90-80 మెంబర్స్ నా క్యాలిక్యులేషన్ ప్రకారం మిగిలిన వాళ్ళందరూ నిజంగా చెప్తున్నా సెటిల్మెంట్ బ్యాచ్ అండి. They can do the settlements అంతే. Because నేను ఇంకా ఎక్కువ మాట్లాడను, మనకి కొదవలేదు, ఎక్కడికక్కడ సెటిల్మెంట్ చేసుకోగలుగుతారనమాట. ఏ ప్రయోజనంతో వాళ్ళకి అపాయింట్మెంట్లు ఇవ్వాలి? కోర్టులో అది ఎంటైర్ ఎంత భయంకరమైన వైలేషన్స్ ఉన్నాయి, అంత సీరియస్ అలిగేషన్స్ ఉన్నప్పుడు అపాయింట్మెంట్స్ ఇవ్వడం అనేది it's a constitutional question అండి. నేను ఒకటే చెప్తున్నా, my Lord's జడ్జిలు అందరు జడ్జిలకి నేను విన్నవించుకుంటున్నా, నామవరపు రాజేశ్వరరావు గారి లాగా ఒక గొప్ప గొప్ప జడ్జిలాగా ఎలక్షన్ కమిషన్లో ఉన్న లింగ్డో, మనకి టిఎన్ శేషన్ తెలుసు, హోతా యూపీఎస్సీ చైర్మన్ తెలుసు, అలాంటి వాళ్ళుగా పనిచేద్దాం. ఒక ఐఏఎస్ నుంచి వచ్చి ఏదో నేను ఒకటే చెప్తున్నానండి, ఇదే తెలంగాణ అపాయింట్మెంట్లు వచ్చిన రోజున ఇదే తెలంగాణలో ఒక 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 అమ్మాయి 27 సంవత్సరాల అమ్మాయి చచ్చిపోదామని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి 2 రోజులు కనపడలేదు. ఆ తల్లి విలవిలవిలలాడుతూ నాకు ఫోన్ చేసింది, నన్ను వెతుక్కుని వచ్చి అశోక్ నగర్. ఆ అమ్మాయి నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళి నీళ్లు చూసి అమ్మ గుర్తొచ్చి వెనకాల తిరిగి వచ్చిందండి. ఇలాంటి ఎన్ని కేసులు నేను ఒకటే అడుగుతున్నా, భారతదేశం అనేది ఒక కర్మభూమి. ఇప్పుడు తెలంగాణ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు, I'm directly questioning that. నేను ఒకటే అడుగుతున్నా, ఇది తెలియాలి. ఎందుకంటే ఎంత రాజ్యాంగం ఉన్నా ఏ వ్యవస్థ ఉన్నా ఒక ట్రస్ట్ అనేది ఒకటి ఉంటుందండి. ఒక నమ్మకం మీదే ప్రతి వ్యవస్థ పనిచేస్తుంది, ఒక నమ్మకం మీదే ఫ్యామిలీ వ్యవస్థ పనిచేస్తుంది, ఒక నమ్మకం మీదే సంస్కృతి పనిచేస్తుంది కదా, అంతే కదా. ఈరోజు అక్కడ నేపాల్లో రాజ్యాంగం మీద నమ్మకం లేకపోతే ఏమైంది? జెన్జెడ్. బంగ్లాదేశ్ ఏమైంది? పాకిస్తాన్ ఏమవుతుంది? ఈరోజు half of the nations they are suffering.
రాజ్యాంగం అలా ఉంది, అంబేద్కర్ రాశారు కాబట్టి కాన్స్టిట్యూషన్ గుర్తుపెట్టుకోవాలి. ఆ రాజ్యాంగం యందు నమ్మకాన్ని ప్రోధి చేయడానికే జడ్జిలు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, టీజీపీఎస్సీ ఉంది, రాజ్యాంగబద్ధ సంస్థలు ఉన్నాయి, పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, నాయకులు ఉన్నారు, ప్రతి వాళ్ళు ఉన్నాం. ఈరోజు రాజ్యాంగం యందు నమ్మకాన్ని కలిగించాలి. ఎందుకంటే రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు గుండెకాయ లాంటి 14, 15, 16, 17 కూడా 21 నామవరపు రాజేశ్వరరావు గారు వ్యాఖ్యానించినట్టు అన్నీ అండర్ క్వశ్చన్, సీరియస్ అలిగేషన్స్ అండి. ఇప్పుడు ఫైనల్ సొల్యూషన్స్ ఏంటంటే నాకు తెలిసిన, ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తున్నా, ఫైనల్ సొల్యూషన్ ఏంటంటే 562 పోస్టులకి 3 పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్ క్వశ్చన్ దాన్ని స్క్రాప్ చేయవలసిందే. ఎందుకంటే ఇప్పుడు ఇది రీనోటిఫికేషన్ పెట్టినా రీ ఎగ్జామ్ పెట్టినా జీవో 29 కేసు అనేది పొటెన్షియల్ కేసు ఉంది, ఒక ఎస్టీ కేసు అనేది పొటెన్షియల్ కేసు ఉంది, ఎక్కడో చోట అది ఆగే అవకాశం ఉంది. కాబట్టి ఆ నోటిఫికేషన్ ఎంటైర్ క్యాన్సిల్ చేసేసి కొత్తగా మళ్ళీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాగా ఒక నోటిఫికేషన్లో తప్పులు లేకుండా అది నోటిఫికేషన్ ఇచ్చి దీంతో పాటు ఇంకొక 500 నుంచి 600 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ group1, వాటి కూడా ఇంకో నోటిఫికేషన్ ఇస్తే హ్యాపీ. లేదా ఈ నోటిఫికేషన్ ముందుకెళ్ళడం అనేది అసంభవం. ఎందుకంటే జీవో 29 చాలా పొటెన్షియల్. తర్వాత నాకు స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది చాలా డిస్క్రిమినేషన్ ఉన్నాయి. కాబట్టి దీన్ని స్క్రాప్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పుడు విద్యార్థులు ఎందుకు తొందర లేట్ అయ్యిందని ఎవరు క్వశ్చన్ చేయరండి, అది బాగా జరిగితే చాలు అనుకుంటున్నారు. ఈరోజు 563 మందిలో ఎవరు అశోక్ నగర్ లేరు, తెలుగు మీడియం వాళ్ళు లేరు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు లేరు. దారుణమైన వైలేషను. నేనైతే ఒక మాట అనకూడదండి, ఒక మాట చాలామంది విద్యార్థులు అన్నారు కాబట్టి అంటున్నా, అసలు ఆ నోటిఫికేషన్ బదులు వేలంపాట పెడితే గవర్నమెంట్ ఎక్చర్కి 3000 కోట్లు వచ్చును. ఇది నా ఒపీనియన్ కాదు, నేను క్వశ్చన్ చేయొచ్చు, ఎంజీ రావు గారు నేను మాట్లాడొచ్చు. This is the opinion of the lakhs of the unemployed youth of the Telangana అండి. ఈరోజు వెళ్ళి తెలంగాణలో ఒక సర్వే లాంటిది పెట్టి ఈ నోటిఫికేషన్ మీరు నమ్ముతున్నారా అంటే 100కి 100% వాళ్ళు ఓకే చెయ్యరు. పబ్లిక్ పల్స్ మనం పట్టుకోవాలి. పబ్లిక్ పల్స్ ఈరోజు వ్యతిరేకంగా ఉంది. ఈ నోటిఫికేషన్ ఎందు ఎవ్వరికీ నమ్మకం లేదు. కాబట్టి కోర్టు విచారించే కోర్టులో ఉన్న జడ్జిలు అందరూ వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్ ప్రొటెక్ట్ చేయడానికి ఉన్నారు. వాళ్ళందరికీ తెలుసు ఒక అద్భుతమైన న్యాయ వ్యవస్థ ఇండియాలో ఉంది. నేను ఒకటే చెప్పాను, ఫస్ట్ న్యాయ వ్యవస్థ నమ్ముకుందాం, న్యాయ వ్యవస్థ నమ్ముకున్నాం. నామవరపు రాజేశ్వరరావు గారి వల్ల నిజంగా ఆ రోజు కోర్టులో ఎంత నమ్మకం పెరిగింది. నేను కూడా కొంత తెలంగాణ సాయుధ మూమెంట్ అని తెలంగాణ మూమెంట్ నేను చూశాను. ఈ తెలంగాణ విద్యార్థులకు ఉన్న ఒక పాజిటివ్ గుణాన్ని నేనైతే చెప్పదలిచాను. They are emotional in nature, చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చిన ప్రాంతంలో ఉన్న నన్ను కూడా న్యాయం చేస్తాడని నమ్మినప్పుడు అబ్బా ఎంతకైనా దిగుదామని నేను ఫస్ట్ కేసు వేసినప్పుడు నాకు నిజంగా రోడ్ల వైపు వెళ్ళినప్పుడు నా భావోద్వేగం తెలిసిందనమాట. ఈరోజు కవిత మేడం గారు ఇక్కడికి వస్తారంటే నేను నిజంగా వచ్చాను. ఎందుకంటే తెలంగాణ జాగృతి, తెలంగాణ సంస్కృతి అండర్ క్వశ్చన్, తెలంగాణ సంస్కృతి క్వశ్చన్లో ఉంది కాబట్టి దాన్ని ప్రొటెక్ట్ చేసే శక్తి, సామర్థ్యాలు, ఇన్స్పిరేషన్ ఇచ్చే నాలెడ్జ్, తర్వాత దుర్గుణంగా అంటే ఎవిల్ ఫోర్సెస్ కూడా సమాధానం చెప్పే కెపాసిటీ she has the. అందువల్ల I'm so happy. ఇక్కడ నుంచి అందరూ హ్యాపీగా నమ్మండి, న్యాయ వ్యవస్థనే నమ్ముకుందాం. రాజ్యాంగం మనం తప్పకుండా మనకు న్యాయం చేకూరుస్తుంది. రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఇక్కడ రాకుండానే మీ మూమెంట్ సక్సెస్ అవుద్దని ఈరోజు నేను హ్యాపీగా చెప్తున్నానండి. Thank you very much madam, thank you very much.
Thank you, thank you Gangadhar గారు. మొత్తం.